మాట్లాడు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మేము కేక్ చేస్తున్నాం అని చెప్పు.
ఏమని చెప్పాలి? హాయ్ ఫ్రెండ్స్, మేము కేక్ చేస్తున్నాం అండి.
ఉండు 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 ఏమేమి వేసినావు చెప్పు ఫస్ట్. ఫస్ట్ ఓన్లీ ఓరియోనే, ఓరియో కేక్ చేస్తాను.
ఫస్ట్ ఓన్లీ ఓరియోనే వేసాం, ఓరియో కేక్ చేయబోతున్నాం. మిక్సీ కొడతాం రండి.
ఓకే, స్విచ్ వేయి.
ఇస్తా.
ఫస్ట్ వీడియో అయిపోనివ్వండి.
హాయ్ ఫ్రెండ్స్, పొడి కొట్టేసాం.
పాల కోసం వెయిటింగ్. చెప్పు, మా అవ్వ తావాలి మా మా బర్రెల నుంచి.
మా బర్రెల నుంచి ఇంకా మా అవ్వ పిత్తకలేదు, చాలా టైం పడుతుంది. Please wait.
బాది నాని,
బటర్ కొంచెం గిన్నెలోకి కట్ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి.
స్టైల్గా మాట్లాడు, బాగా మాట్లాడు. తీ దూరంగా పో.
కట్ చేద్దాం పట్టండి.
ఇంకా నొక్కు నొక్కు.
కట్ చేద్దామా బటర్ని?
బటర్ అనేది కొంచెం కట్ చేసి పెట్టుకున్నా. మాకు గిన్నె దొరకలేదండి, ఇది తెచ్చుకున్నాము. మా నాన్న కూడా ఏమన్నాడంటే హాస్పిటల్లో ఉండే గిన్నె అంటున్నాడండి. మాకు ప్రజెంట్ ఇప్పుడు దొరకలేదు. నెక్స్ట్ టైం ఈసారి బాగా కుదిరిందంటే ఏం చేద్దామంటే ఆన్లైన్లో పెట్టుకుంటాం అనమాట మేము. మత్తు పాలు చేస్తే దీన్ని కాంచుతాం, చి కేక్ రెడీ చేస్తాం. అంతవరకు బటర్ కొంచెం హీట్ చేసుకుంటాం. ఫ్రెండ్స్, ఆల్రెడీ మా నానిగోడు బటర్ బ్రష్ తెచ్చినాను అనమాట. వీడు ఏం చేశాడో మీకు ఒకసారి చూపిస్తారండి, చూడండి. ఫ్లవర్స్ చేసి పెట్టాడు. ఓరియో బిస్కెట్ మీద వచ్చేదాంతో ఫ్లవర్స్ చేశాడు అనమాట. క్యూట్గా ఉన్నాయి కదా. చాక్లెట్ తెచ్చిపెట్టిన దాని మీద క్రీమ్ వేద్దాం, సగం తినేనాడు. అది తినాయాలు. యాడికి రా, అది చేసిపో.
తెస్తా.
అంత లోపల గిన్నె ఎత్తుకోబో ఏదన్నా కొంచెం. అంతలోపు మేము దీనికి బటర్ పూసి బటర్ పేపర్ వేస్తా.
భూషి భూషి
పో మా అత్త ఆల్రెడీ ఆడ పాలు అనేది పితి. సరే లేదా
ఇప్పుడు మా అత్త అయితే గిన్నెకి బటర్ పూస్తుంది.
బిత్తరపోవాలి మనం చేసే వంటలకి.
బియుటిటిఈఆర్ బటర్. నేర్చుకోండి స్పెల్లింగ్.
ఇక పాపం మనకు తెలియదేమోనే.
ఎస్,
ఇది చూపి పాలు
మా పాలు పిత్తుక్కొని వచ్చింది.
చెప్పు, లెక్కే చెప్పు, ఏం చేసుకోవచ్చు.
ఎన్ని పాలో కానివ్వండి,
ఆన్లోనే పెట్టింది
పిత్తుక్కొని వచ్చింది, పిత్తుక్కొని. దీన్ని ఇప్పుడు మనం కాల్చబోతున్నాం. కాంచ
ఒరిజినల్ పాలు. దేంట్లో కలుద్దాం?
స్వచ్ఛ పాలు,
ఇది ఎక్కడ? దీంట్లో కలుద్దాం.
ఇది ఆవు పాలు.
నాని పోస్తుంది.
ఉట్టి పాలు వచ్చనవే. కాంచి పోయాలా అమ్మా, కాంచి పోయాలా? Please please.
కాంచర్ నాని, నిజంగా కాంచర్ నాని. కాంచి పోస్తారంట అంటే ఎట్లా?
ఏమంతా గబ్బు గబ్బు చేయడానికే.
You know వేసేద్దామా
ఆల్రెడీ కొంచెం వేసామండి.
ఫ్రెండ్స్? వేసేద్దాం. You know you know you know
Show already వేసాడులేండి వాడు, అందుకే అట్లా ఓవర్ చేస్తున్నాడు. ఇంక దీంట్లో ఏం వేసేది లేదు కదా, ఇంకా కొంచెం చేద్దామరా, ఇంకా పుర్రు అవ్వాలి.
crispy crispy. ఏమో చూడండి, కాంచకుండా వేస్తాను.
అడుగు కావాలంటే వాళ్ళు కామెంట్ చేయమని చెప్పు.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కాంచి వేయాలా పాలు కాంచకుండా వేయాలా? ఎన్ ఎవరు నీకు నీకు సపోర్ట్ చేస్తారో నాకు సపోర్ట్ చేస్తారో చూద్దాం.
నువ్వు దూరంగా పెట్టు,
దీంట్లో వేసేస్తున్నాం.
ఒకదాని మీద సరిపోయిందిలే.
అంతా ఊడి చేసేసేయి.
ఏ బట్టర్ ఎందుకు అంతే నావు?
ఎవరు వేసింది, నువ్వా నేనా? నాను చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వస్తుందో మాకు తెలియదు అనమాట.
ఫస్ట్ టైం
అట్లా పెడుతున్నాం, ఎట్లా వస్తుందో ఏమో మాకు తెలియదు అనమాట. కరెక్ట్గా పెట్టుండు, అంతేనా?
ఫ్రెండ్స్, కరెక్టేనా ఫ్రెండ్స్? ఆగండి ఫ్రెండ్స్.
ఏ ఆడుంది చూడు, ఆ ప్లగ్ నొక్కు.
ఫ్రెండ్స్ పొంగుతుంది, కనిపిస్తుందో లేదో నాకైతే తెలియట్లే మీకు.
కేక్ అనేది పొంగిందనమాట. మా వాడు ఎగ్జైట్మెంట్ చూడండి, మా ముడ్డు చూడు వాడు ముడ్డు. ఇంకెన్ని మినిట్స్ ఉంది? ఇంకా త్రీ మినిట్స్.
త్రీ మినిట్స్
అందులోపల చాక్లెట్ అనేది మేము కరిగి పెట్టుకుంటాము. ఇది వాటర్ హీట్ అవని.
ఫ్రెండ్స్, మీకు బొద్దింక చూపించాలా?
ఏ బుద్ధి కాడుందిరా.
అదిగోండి ఫ్రెండ్స్ బొద్దింక, అదిగోండి అదిగోండి అదిగో.
అవునే
హాయ్ ఫ్రెండ్స్, కరిగిస్తున్నాం.
కింది పోలా కరిగిస్తుంది, కరిగించినాం కాదు, ఆవిరికి కరుగుతుంది అనమాట.
కరిగుతుంది కరిగుతుంది.
ఏ అట్లే నీళ్ళలో పెడదామా అని షో వీడియో మాట్లాడేటప్పుడు ఏంది వాయ్.
సంకనాకి పోతావు. హాయ్ ఫ్రెండ్స్,
దీని కథ పక్కన పెట్టండి. మా ఓడు
ఏం అర్థకలే. చూడండి ఫ్రెండ్స్, ఆ స్టాండ్ పెడితే కావట్లేదని తీసేసి పెట్టేసినాం.
ఇదేమో అతకపోయింది,
చూడండి, అంతే. క్రీమ్ అయినాక అంతే మళ్ళా
కరగనే లేదు ఇది.
అనుకో తెచ్చినట్టు వచ్చాను.
నిజంగా ఏంద్ర సౌండ్
హాయ్ ఫ్రెండ్స్, బాగా వచ్చింది మెత్తగా, Softy softy.
బాగా వచ్చింది మెత్తగా, కానీ గిన్నె మాది సరిగ్గా లేదు. ఇప్పుడు దీన్ని అనేది దీన్ని పూస్తామన్నమాట. దూరంగా పెట్టి దీన్ని అండి కష్టంగా ఉంది, ఎలా పూయాలి, గట్టిగా అయిపోయింది. ఇంకా ఆఫ్ చేయమని తిప్పుతాం,
కేక్ చూడండి ఎంత బాగా వచ్చిందో.
దూరంగా పోయి చూపించు.
How is it? కోదమా
ఉండరా, నేను తీస్తాను, పోద్దు, ఆఫ్ చేయి. అట్లా మేము చేసాము. మా వాడు కేక్ కట్ చేస్తున్నాడు ఇప్పుడు.
Happy birthday cake, happy birthday cake.
అంతే అండి మా కేక్.
అరే.
ఆ- ఆ పీస్ టేస్ట్ చేయరా, అది రాకపోతే పోనీలే.
ముందుది మీకే.
ఉం. ఎట్లుంది?
బాగుంది.
నిజం చెప్పురా. బ్రౌనీ లాగుంది అయితే. ఆ? ఓకే అండి, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో, పక్కన ఉన్న బెల్ గట్టును కొట్టండి. బాయ్.